హలో ఎవ్రీవన్, మీకైతే ఒక మంచి బ్యూటిఫుల్ కర్రీ పప్పు అయితే చూపిస్తున్నాను. ఆ పప్పు ఏంటో కదండి, రాయలసీమ వాళ్ళు చాలా చాలా స్పెషల్గా చేసేది అలసందల పప్పు. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు అలసందలు తెచ్చానని చెప్పాను కదండి, మీకు అలసంద పప్పు చేసి చూపిస్తాను అన్నాను కదా, ఆ రెసిపీ ఏంటో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇట్లా అలసందలు తీసేసుకొని ఇట్లా చూ నేను చూపిస్తున్నాను కదండి, ఇట్లా మొత్తం నీట్గా వన్ బై వన్ తీసి పక్కన నీట్గా పెట్టేసుకోండి. నేను అందులో కొన్ని మొలకొచ్చాయి తీసి పెట్టుకున్నాను, కానీ అవి ఎక్కడ పెట్టేశానో తెలీదు. కానీ ఆల్మోస్ట్ అయితే మొత్తం కాయలన్నీ ఒలిచేసుకొని చూడండి ఈ విధంగా ఒలిచి పెట్టేసుకున్నాను. ఇంక అన్నీ ఒకసారి వాష్ చేయాలి. వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. సేమ్ మనం పప్పు ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ అంతేను, కానీ ఈ పప్పు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నేను రాయలసీమలో చాలాసార్లు తిన్నా కూడా నేను ప్రిపేర్ చేశాను. నేను ప్రిపేర్ చేసిన తర్వాత నాకు అది చాలా బాగా నచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ చాలామంది కర్రీనే ప్రిపేర్ చేస్తారు, కానీ నాకు కర్రీ కన్నా పప్పు అంటేనే ఇష్టం అండి. ఎందుకంటే పప్పు అంత బాగుంటుంది. ఇలా టా పచ్చిమిర్చి చాలా వరకు పచ్చిమిర్చి ఇవి తెల్లగా ఉన్నాయండి, కొంచెం ఎక్కువే తీసుకున్నాను, కారం అయితే లేదు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. అన్నీ కుక్కర్లోనే పెట్టుకున్నాను. అయితే టూ టూ టమోటాస్ తీసుకున్నాను, ఎర్రగడ్డ ఒకటి చాలండి. హాఫ్ వేసి హాఫ్ తాలింపుకు పెట్టేసుకున్నాను. ఇంక ఈ విధంగా అందులోనే పసుపు వేసుకున్నాను, ఇంకేం వేయలేదండి. ఇంకా ఇలా వేసేసి మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ are whistles వస్తాయి, మనకి మంచిగా బాయిల్ అయిపోతుందండి. అస్సలు ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుంది కూడా. అస్సలు ఆ టేస్ట్ అయితే నిజంగా అండి నాకు చాలా బాగా నచ్చింది కూడా. ఇంక ఇలా విజిల్ అయితే వచ్చేసాయి. నేను ఫోర్ విజిల్సే పెట్టానండి. ఫోర్ విజిల్స్కే బాగా కుక్ అయిపోయాయి. ఎందుకంటే అలసందలు మనకి పచ్చివి కదండి, తొందరగానే కుక్ అయిపోతాయి. ఆల్మోస్ట్ యూస్ చేయాల్సింది కూడా పచ్చివేను. ఇలా పచ్చి యూస్ చేసి చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ, చూడటానికి కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఉప్పు వేసుకొని ఇంకా ఎనిపేసుకోవాలి. ఇలా ఇంకా పప్పు గుత్తి తీసుకొని బాగా నీట్గా చక్కగా ఎనిపేసుకున్నానండి. ఇలా బాగా ఎనిపేసిన తర్వాత మంచిగా తిరమాత పెట్టుకోవాలి. మెయిన్ ఇంట్లో తిరమాత పెట్టుకునేసి ఇంకా ఎంత టేస్ట్ ఉందంటే అండి, ఒకసారి నిజంగానే మీరు ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఈ విధంగా అయితే తిరమాత పెట్టేసాను. ఎంతో టేస్టీ అయిన అలసందల పప్పు ready. Thank you for watching.